మన విషయంలో చక్కని ప్రణాళికలు కలిగి ఉన్న యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరు బాగున్నారా? మీరు కొంత హడావిడిలోనూ టెన్షన్లోనూ ఉన్నారని నేను అనుకుంటా ఉన్నాను. కారణం ఏంటంటే పరీక్షల దగ్గరికి వస్తూ ఉన్నాయి కదా. పరీక్షల దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు టెన్షన్ పడేది ఎవరు? హడావిడిగా మనస్సు స్థిమితం లేకుండా, ఆయనకి సరిగ్గా అన్నం తినకుండా, సరిగ్గా నిద్రపోకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉండేది ఎవరు? ఖచ్చితంగా ఒక ప్రణాళిక లేని వాళ్ళే ఆ విధంగా చేస్తారు. ఒక ప్రణాళిక లేని వాళ్ళే, ప్లాన్ లేని వాళ్ళే ఆ విధంగా చేస్తారు. అంటే ప్రణాళిక కనుక మనకుంటే ఆ ప్రణాళికను బట్టి అన్నీ కూడా ఆర్డర్లో ఉంటాయి, అన్నీ ఒక క్రమంలో ఉంటాయి. దాన్ని బట్టి మనం చక్కగా నేర్చుకోవటానికి వీలుంటుంది. ఒక ప్రణాళిక ప్రకారం మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఒత్తిడి తగ్గుతుంది, భయం పోతుంది, మనం చక్కగా పరీక్షల కోసం సిద్ధం అవ్వగలిగే వారుగా ఉంటాం. టీనేజ్లో ప్రణాళిక కలిగి ఉండటం అనేది చాలా అవసరం. ఎందుకు ప్రణాళిక కలిగి ఉండాలి అని అంటే, మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రణాళిక కలిగిన వాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం పదకొండో వచనాన్ని చూస్తే దేవుడు ఈ విధంగా అక్కడ రాయబడింది, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలకగా ఆ ప్రకారమాయను అని చూస్తూ ఉన్నా. మూడవ దినాన్న దేవుడు గడ్డి, విత్తనాలు ఇచ్చే చెట్లు, ఫలవృక్షాలు మొలిపించాలి భూమి అని మాట్లాడుతున్నాడు. ఈ గడ్డి ఎవరి కోసం? విత్తనాలు ఇచ్చే చెట్లు ఎవరి కోసం? ఫలవృక్షాలు ఎవరి కోసం? అప్పటికింకా భూమి మీద పక్షులు లేవు, జంతువులు లేవు, చేపలు లేవు, మనుషులు ఇంకా రాలేదు. వాళ్ళెవ్వరూ రాకుండానే గడ్డిని, విత్తనాలు ఇచ్చే చెట్లని, ఫలవృక్షాలని భూమి తీసుకురావాలని దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు, దేవుడు ఎందుకు పలుకుతున్నాడు అని అంటే, ఆరో దినపు సృష్టిలో భూమి మీద ఉండేటువంటి జంతువులను, భూమి మీద పరిపాలన చేసేటువంటి మానవుణ్ణి దేవుడు తీసుకురావాలన్న ఉద్దేశం కలిగిన వాడై, ఆ మానవుడి కోసం, ఆ జంతువుల కోసము వారు భూమి మీదకి రాకముందే దేవుడు ముందుగానే సమస్తాన్ని వారి కొరకు సిద్ధప సిద్ధపరిచి పెట్టినవాడుగా ఉన్నాడు. దీంట్లో ఏమర్థమవుతుందంటే, మనము ఆరాధిస్తున్న దేవుడు ప్రణాళిక కలిగిన దేవుడు. ఆయనకు ఒక ప్లాన్ ఉంది. ప్రతి విషయంలో దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఇంకో మాట చెప్పిన, దేవుని ప్రణాళికలు ఎలా ఉంటాయంటే చాలా ప్రీ ప్లాన్డ్గా ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా. మనము మన ప్రణాళికలకి దేవుని ప్రణాళికలకి తేడా ఏంటంటే, ఏదైనా ఒక తేడా పడిన తర్వాత అప్పటికప్పుడు మనం వేరేదేదో ఆలోచిస్తాం. కానీ దేవుని ప్రణాళికలు అలా ఉండవు. దేవుని ప్రణాళికలు సమస్య కంటే ముందే పరిష్కారాన్ని ఆలోచించి పెడతాడు దేవుడు. సమయం రాకముందే దేవుడు దాని కొరకు కావలసిన వాటన్నిటినీ సిద్ధపరిచి పెడతాడు. సో మనం ఆరాధిస్తున్న దేవుడు, మనల్ని సృజించిన దేవుడు ఇలా ఉన్నాడు కనుక మనందరం మన జీవితాల్లో ప్రణాళిక కలిగి బ్రతికే వారంగా ఉండాలి. ముఖ్యంగా ఈ మాటలు వింటున్న టీన్స్, మీకు అందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, మీ జీవితం గురించి ఒక ప్రణాళిక కలిగి ఉండండి. ప్రణాళిక లేని జీవితం, లక్ష్యం లేని జీవితం చాలా ప్రమాదకరమైంది. ఒక ఆయన అన్నాడు, లక్ష్యము లేని జీవితం దారం తెగిన గాలిపటం లాంటిది అన్నాడు. దారం తెగిన గాలిపటం పరిస్థితి ఏంటి? దారం నీ చేతిలో ఉంటే ఆ గాలిపటాన్ని నువ్వు ఎగరేసే సమయంలో ఎక్కడ కావాలంటే అక్కడ దాన్ని పంపిస్తావు, వద్దనుకుంటే మళ్ళీ వెనక్కి తెచ్చేసుకుంటావు. దారం తెగితే, దారం తెగినప్పుడు నీ చేతిలో ఆ దారం ఉండదు కనుక ఆ గాలిపటం ఎక్కడే ఎక్కడుంటుంది, ఎటువైపు వెళ్తుంది, దాని ఇష్టం, ఎటైనా వెళ్ళొచ్చు. ఎటో కటు ఆ గాలిపటం కొట్టుకొని పోతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే గాలి ఎటు కొడితే అటు కొట్టుకొని పోతుంది. సో మీ జీవితంలో ఒక ప్రణాళిక ఉన్నప్పుడు, ఒక లక్ష్యం ఉన్నప్పుడు జీవితాలు అలా ఉండవు. మీ జీవితాన్ని దేవుడు అపురూపమైందిగా ఎంచి మీకు ఇచ్చాడు. మీ జీవితం పట్ల దేవునికి ఒక ఆలోచన ఉంది. ప్రార్థనాపూర్వకంగా దేవునికి ఏ ఆలోచన ఉందో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. రెండు, దేవుడు మీకు ఇస్తున్న నడిపింపుల ప్రకారంగా మీ జీవితం పట్ల ఒక లక్ష్యం కలిగి ఉండండి, ఒక ప్రణాళిక కలిగి ఉండండి. మనము మన జీవితంలో ప్రతి పనిలో ఈ ప్రణాళిక కావాలి. ఇంకా చెప్పాలంటే స్మార్ట్ గోల్స్ అనేవి మనకు ఉండాలి. స్మార్ట్ అనేటువంటి పదాన్ని మీరు ఒకవేళ ఈ మాటలు వింటూ నోట్స్ రాసుకుంటుంటే ఈ విధంగా చేయండి. మీ నోట్బుక్లో స్మార్ట్ అని కిందకు రాయండి, ఎస్ఎంఏఆర్టి. స్మార్ట్ అంటే, స్మార్ట్ గోల్స్ అంటే ఏంటంటే, ఎస్ అంటే స్పెసిఫిక్, ఎం అంటే మీనింగ్ఫుల్, ఏ అంటే అటైనబుల్, are అంటే రీచబుల్, టీ అంటే టైం బౌండ్. మనము ఎంచుకునే లక్ష్యాలు, మనం ఏర్పాటు చేసుకునే లక్ష్యాలు ఇలా ఉండాలి. స్పెసిఫిక్, గాలిలో ఉండకూడదు, ఖచ్చితంగా ఉండాలి. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. మీనింగ్ఫుల్, అర్థవంతంగా ఉండాలి. అటైనబుల్, నేను ఇప్పుడే వెళ్ళి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కుతాను అన్నట్టుగా కాదు, మనం సాధ్య సాధించగలిగేదిగా వాటిని పెట్టుకోవాలి. రీజనబుల్, మనకు అనుకూలమైందిగా ఉండాలి. అన్నిటికీ అన్నిటికీ మించి టైం బౌండ్ అంటే కాల పరిమితి దానికి పెట్టుకోవాలి. సో ఈ విధమైనటువంటి రీతిలో ఒక లక్ష్యం కలిగి ఉండి ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి చిన్న పెద్ద ప్రణాళికలు ఉండాలి. కొన్నిసార్లు లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఉండాలి, కొన్నిసార్లు ఆ లాంగ్ టర్మ్ ప్లాన్ని చేరుకోవటానికి షార్ట్ టర్మ్ ప్లాన్స్ ఉండాలి. ఈ ప్రకారంగా మన జీవితాన్ని మనము నడిపించుకుంటే చాలా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాం. సో ప్రతి అంశంలో మీరు ప్రార్థనాపూర్వకంగా లక్ష్యాలు కలిగి ఉండండి, ప్రణాళికలు కలిగి ఉండండి.
మనం అన్ని విషయాల్లో ఎదగాలి. శారీరకంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి, ఆత్మీయంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి. శారీరకంగా ఎదగాలి అంటే తినే వాటి విషయంలో, త్రాగే వాటి విషయంలో, వ్యాయామం విషయంలో, ఆటల విషయంలో ఒక ప్రణాళిక పెట్టుకోండి. తిండే తినే తిండి విషయంలో కూడా ఎప్పుడు ఎంత అనే దాని గురించి ఒక ఆలోచన కలిగి ఉండండి. నిద్ర విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉండండి. మానసికంగా మనము మానసికంగా ఎదగాలి అంటే జ్ఞానాన్ని మన లోపలికి నింపుకోవాలి. కొన్ని మంచి పుస్తకాలు చదవండి, కొన్ని మంచి విషయాలు తెలుసుకోండి. లేకపోతే భాషా ప్రావీణ్యతను పెంచుకోవటానికి రోజుకి కొన్ని పదాలు నేను నేర్చుకోవాలి. అది ఏ భాష అయినా మీకు నచ్చిన భాష. కొన్ని మంచి పదాలు నేను నేర్చుకోవాలి అనే లక్ష్యం పెట్టుకొని కొన్ని మంచి పదాలు నేర్చుకోవటానికి రోజుకు ఒక ఐదు పదాలు లేదా పది పదాలు, కొన్ని కఠినమైన పదాలు తెలుసుకోవటానికి, నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ బ్రెయిన్ని షార్ప్ చేసే విధంగా ప్రతిరోజు కూడా కొన్ని మెంటల్ ఎక్సర్సైజెస్ చేయండి. మెదడుకు మేత వేసే అంశాలను చేసుకోండి. అలా చేసుకోవటానికి కొంత సమయం రోజు కేటాయించుకోండి. ఇది కూడా మీ ప్రణాళికలో భాగమే. మూడోది ఆత్మీయ జీవితం. ఆత్మీయ జీవితాన్ని చక్కగా కాపాడుకోవటానికి ప్రార్థనా సమయం, దాని గురించి ఒక ప్రణాళిక కావాలి. వాక్య ధ్యాన సమయం, దానికి ఒక ప్రణాళిక కావాలి. ఏ విధంగా ఒక సంవత్సరంలోనో లేదా ఒక నెలలోనో నేను ఇంత భాగం బైబిల్ చదవాలి, తెలుసుకోవాలి అనే ఒక ప్రణాళిక. మీ జీవితంలో వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ మంది జీవిత చరిత్రల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. నేను ఇంకొక సవాల్ మీ ముందు ఏం పెడుతున్నానంటే, మీకు సెలవులు వచ్చిన తర్వాత ఖాళీ సమయం దొరికినప్పుడు పరిశుద్ధ గ్రంథములో మీకు ప్రేరణ ఇచ్చేటువంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ అన్నీ వీలైనంత త్వరగా నేర్చుకోవటానికి, తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మిషనరీ బయోగ్రఫీస్ చదవండి. దేవుని పరిచర్య కొరకు కష్టపడినటువంటి వారి గురించి తెలుసుకోండి. అవి మీ జీవితాలను వెలిగిస్తాయి. దానికి ఒక ప్రణాళిక కావాలి. మనం పెద్ద పని చెయ్యాలి అంటే మొత్తం ఒక ముందు ముందేసుకొని అమ్మో ఎప్పుడైద్ది అనుకుంటే ఎప్పుడు కావదు. ఒక ప్లాన్ కావాలి. రోజుకు ఒక రాయి తీసేద్దాం, రోజుకి ఒక పది నిమిషాలు కష్టపడదాం, రోజుకి ఇంత సమయం దీనికి కేటాయించుకుందాం అని మనం అనుకుంటే కొంత సమయం దాన్ని చేస్తూ వెళ్తే ఒక పది పదిహేను రోజుల తర్వాత ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీ ముందు ఒక పెద్ద కొవ్వు ఉన్నా కానీ అది చాలా వరకు క్లియర్ అయిపోయి ఉంటుంది. In the same way Bible ఇంత లావునుంది, ఎప్పుడు చదువుతాను నేను, నా వల్ల అయిద్దా అనుకుంటే ఎప్పుడు చదవలేము.
ఒక ప్రణాళిక పెట్టుకో, ఒక ప్లాన్ వేసుకో. ఇన్ని రోజుల్లో ఇంత భాగం నేను చదవాలి అని అనుకుంటే దాన్ని చదవడం సాధ్యమవుతుంది. సామాజిక విషయాలకు వచ్చినప్పుడు మనుషులతోటి మనము ఒకరిని ఒకరు పలకరించుకోవటానికి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి, ఫ్రెండ్స్తో సరదాగా గడపటానికి, స్నేహాల విషయంలో దీనికి కూడా ఒక ప్లాన్ కావాలి. మన ఫ్యామిలీకి మనం సమయాన్ని ఇవ్వడంలో ఒక ప్లాన్ కావాలి. లేకపోతే ఏమవుతుందంటే అన్బ్యాలెన్స్ అయిపోద్ది. మన మన జీవితంలో సమతుల్యత అనేది పోగొట్టుకుంటాం, బ్యాలెన్స్ని కోల్పోతాం. ఈ బ్యాలెన్స్ ఉన్నప్పుడే అన్ని విషయాల్లో చక్కగా ఎదగలుగుతాం. ఇప్పుడు ప్రాముఖ్యంగా మీకు పరీక్షలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వరకు ఒకవేళ ప్రణాళిక లేకుండానే మీరు కొనసాగితే మీ పరీక్షల గురించి కూడా మీకు ఒక ప్రణాళిక కావాలి. లేదా ఈ మాటలు విన్నాక మీరు ఒక పని చేయండి, ఒక నోట్బుక్ తీసుకొని ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద మీ ప్రణాళికలు రాసుకోండి. For the next five years, రాబోయే ఐదు సంవత్సరాల్లో నేనేం చేయాలి, రాబోయే ఐదు సంవత్సరాల్లో నేను ఇప్పుడు ప్రస్తావించిన ఈ నాలుగు విభాగాలకు సంబంధించి మీకున్న లక్ష్యాలు ఏంటి, ఏం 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 కావాలనుకుంటున్నారు మీరు, ఏం చేయాలనుకుంటున్నారు, దాని దాన్ని చేరుకోవటానికి మీకున్న ప్లాన్స్ ఏంటి. కాబట్టి ఎవ్రీ డే ఒక ప్లాన్ ఉండాలి. ఆ డేలో ప్రతి గంటకు ఒక ప్లాన్ ఉండాలి. సమయాన్ని వ్యర్థపరచొద్దు. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి అంటే భయపడుతూ కూర్చుంటే ఏం కుదరదు, ఏం దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ప్రణాళిక వేసుకోండి. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజులో ఎగ్జామ్స్ ఉన్నాయి, అయినా ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. వీలైనంత త్వరగా మంచిగా చదువుకోవటానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. దేవుని సహాయం కోరుకోండి. కష్టపడి చదవండి. చదువుకున్న వాటన్నిటినీ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గుర్తుండేటట్టుగా రాసుకోండి. దీని ద్వారా ఒక ప్రణాళిక కలిగి మీరు పరీక్షల కోసం పరీక్షల కొరకు సిద్ధపడటం ద్వారా మేలు జరుగుతుంది. పరీక్షలకు వెళ్ళే ముందు కూడా మీరు చదువుకున్న విషయాలు ఒకసారి రివైజ్ చేసుకోండి. పరీక్షల భయం అనేది పక్కకు పెట్టి ఏసై వైపు చూస్తూ, దేవుని వైపు చూస్తూ, మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని బిడ్డలంగా కనుకుంటే ఆయన మనతో ఉండి మనలను నడిపించేవాడుగా ఉంటాడు కనుక దేవునిపై భారం మోపి మనము మంచిగా చదువుకొని ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. ఈ మాటలు మీకు అర్థమైతే ఈరోజే ఒక నిర్ణయం ఏసై సన్నిధిలో చేసుకోండి. నేను ఈరోజు మొదలుకొని ఒక ప్రణాళిక కలిగి ముందుకు వెళ్తాను. చాలా ముఖ్యం మీ టీనేజ్ జీవితం అనేది. మీలో ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరెవరు ఏ వయసులో ఉన్నారో నాకు తెలియదు, కానీ మీరు ఎర్లీ టీన్స్ అయినా లేట్ టీన్స్ అయినా, ముఖ్యంగా లేట్ టీన్స్కి it's very urgent. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కల్లా మనం ఒక నిర్ణయానికి రావాలి, జీవితంలో ఏం చేయాలి అనేది. సో ఆ నిర్ణయం ఖచ్చితంగా మనం కలిగి ఉండి అన్ని విషయాలకు సంబంధించి ఒక మంచి ప్రణాళిక కలిగి ఆ ప్రణాళికను నెరవేర్చడానికి ముందుకు కొనసాగేవారుగా ఉందాం. దేవుని ఎదురు పెడదాం. ఇంకా నేను ఇంకొక మంచి విషయం ఏం చెప్తున్నానంటే, ఒక ప్లాన్ మీరు గీసుకున్న తర్వాత ఆ ప్లాన్ తీసుకొచ్చి ఆ ప్లాన్ ఒక పేపర్ మీద రాసుకుంటే ఆ పేపర్ అక్కడ పెట్టి ఆ పేపర్ మీద చేయి పెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవా, ఈ విధమైన ప్రణాళిక కలిగి నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయమని, దేవుని ఆలోచన మీకు కనబరచమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడు మీకు చక్కగా సహాయం చేసేటువంటి వాడుగా ఉంటాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ వారి జీవితాల్లో ప్రణాళిక కలిగి జీవించేవారుగా ఉండటానికి సహాయం చేయండి. ప్రణాళిక లేకపోతే ఏ పని సరిగ్గా ముందుకు వెళ్ళదు. వారి జీవితంలో ప్రతి అంశంలో ప్రణాళిక కలిగి నడుచుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా భవిష్యత్తు గురించి, పరీక్షల గురించి ఎవరైతే భయపడుతున్న వారుగా ఉన్నారో వారు ఓ ప్రణాళిక కలిగి ఇప్పటి నుండైనా కష్టపడి చదువుకొని మంచిగా పరీక్షలు రాయగలిగేవారుగా ఉండటానికి సహాయం చేయండి. తగిన సిద్ధపాటు వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు విన్న తర్వాత వారు ఏమేమి చేయటానికి నిశ్చయించుకుంటున్నారో, ఎటువంటి తీర్మానాలు తీసుకుంటున్నారో ఆ తీర్మానాలన్నీ వారి జీవితంలో స్థిరపరిచి ఆత్మీయంగా వారిని నిలబెట్టమని, అన్ని విషయాల్లో వారిని వర్ధిల్లజేసి భవిష్యత్తు తరంగా భవిష్యత్తు కోసం వెలిగే జ్యోతులుగా వారిని లోకంలో నిలబెట్టి మహిమ తెచ్చుకోమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.